నిద్ర రాత్రులు గడిపిన పార్లమెంట్ సభ్యుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా అయినా నేను కక్ష చూపియలేదు అధ్యక్ష నేను కక్ష చూపి మీ కుటుంబంలో ఒక్కరు కూడా బయట ఉండరు అధ్యక్ష అందరు చెర్లపల్లి నేను ఎలా ఎన్నికల ముందు చెప్పినట్టు మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు మీరు పేదలకు కట్టిలే మీ గ్యారంటీ కట్టిస్తా మీ కుటుంబానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పు ఉంటే అధ్యక్ష ఎన్నికల హామీలు అమలు చేయలేదు అంటున్నారు కదా అధ్యక్ష ఎన్నికలప్పుడు ఈ హామీ కూడా ఇచ్చిన ఆ కుటుంబానికి చెర్లపల్లి జైల్లో డబల్ బెడ్రూమ్ కట్టిస్తా కొడుకు కోడలు అల్లుడు బిడ్డ ఉంటే వేరే వేరే ఎందుకుంటారు అందరిని కలిసి ఒకటే దగ్గర ఉండి కట్టిస్తాను కానీ ఆ హామీ కూడా నేను అమలు చేయలేదు ఎందుకంటే నేను నిజ్ఞత ప్రదర్శించాలనుకున్నాను ఈ అధికారం ప్రజలు ఇచ్చింది ప్రజల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పారదర్శకమైన పరిపాలన అందించడం కోసం నాకు అధికారం ఇచ్చిండ్రు ప్రజలు ఇంత పెద్ద అధికారాన్ని ఇంత పెద్ద బాధ్యతను ఈ వయసులో నాకు అప్పచెప్పింది నా కోపం కోసమో లేకపోతే నన్ను నా పట్ల వాళ్ళు వ్యవహరించిన విధంగానే వాళ్ళ పట్ల నేను వ్యవహరించడానికి ప్రజలు నాకు అధికారం ఇవ్వలేదని విచక్షణను ఉపయోగించి ఈరోజు కూడా వాళ్ళ మీద ఇంతవరకు అక్రమ కేసులు పెట్టలేదు అధ్యక్ష కానీ సొంత పార్ట్ ఆఫీసులో కూలీ మనుషులను తెప్పించి రికార్డ్ చేయించి పచ్చి బూతులు మీరు తిట్టిస్తే కూడా చంపలు వలగొట్టేంత శక్తున్నా సంవయనంతో ఊరుకున్నా అధ్యక్ష ఎవరైనా బజార్లో ఏదైనా మాట్లాడితే మాట్లాడిన దాన్ని కూడా సెన్సర్ చేస్తాం బూతులు మాట్లాడినప్పుడు ఒక బీప్ పెడతాం అధ్యక్ష టెలికాస్ట్ చేయొద్దని కూలీ పైసలు ఇచ్చి కిరాయి మనుషులను పెట్టించి మీరు పచ్చి బూతులు మాట్లాడిచ్చినా నేను ఏ మాత్రం కూడా కక్షా సాధింపు చర్యలకు పాల్పడలేదు అధ్యక్ష కాబట్టి ఈరోజు మేమేదో కక్షా చర్యలకు పాల్పడుతున్నట్టు మేం కక్షాచర్యులకే పాల్పడితే ముఖ్యమంత్రికి ఉన్న విశేషమైన అధికారాలతో మీరు ఒక్కరైనా బయట ఈ ఈరోజు తెలంగాణ సమాజం అన్నిటిని గమనిస్తుంది ఎక్కడికెళ్ళానని అడుగుతూ నీకు ఎన్ని రోజులు బయట లేస్తావనో తీసి లోపలే అసలు నువ్వు లోపలేస్తావనే కదా నీకు ముఖ్యమంత్రి పదవి చేసింది నువ్వెందుకు ఇట్లా సమయం పాటిస్తున్నావు లోపలేమంటే కూడా నేను ఏ రోజు కూడా పోయలేదు అధ్యక్ష అదే విధంగా ధనిక రాష్ట్రం మేము హామీలను అమలు చేసినాం ఇక మేం సత్యారచంద్రుడు సత్యహార చంద్రుడు కూడా మమ్మల్ని చూసే నేర్చుకోవాలి ఆయన కూడా మా మా మామే ఆదర్శంగా తీసుకోవాలి ఇక్కడ మాటలు మాట్లాడుతున్నా పర్వాలేదు వాళ్ళ గొప్పతనాలు వాళ్ళు చెప్పుకుంటే నా ఇప్పు నువ్వు గోకు నీ ఇప్పు నేను గోకు పాలసీలో వాళ్ళ గురించి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటా అంటే నాకు అభ్యంతరం లేదు కానీ ఒక్కటి రెండు విషయాలు తెలంగాణ సమాజం వ్యవసాయ కూలీలు వ్యవసాయ రైతులు వ్యవసాయం మీదనే ఆధారపడ్డ ప్రజలు తెలంగాణలో దాదాపుగా డెబ్బై శాతం ఉన్నారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఘనత వహించిన చంద్రశేఖరరావు గారు రైతులకు ఇచ్చిన హామీ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని అధ్యక్ష ఎన్నికలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏక మొత్తము ఏకదాటిగా లక్ష రూపాయలు మేము రుణమాఫీ చెయ్యము నాలుగు విడతలుగా చేస్తామన్నారు అధ్యక్ష ప్రతి సంవత్సరం మేము ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు నాలుగు విడతలే చేస్తామన్నారు వీళ్ళు మొదటి ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఎన్నికల వరకు వీళ్ళు చేసిన రుణమాఫీ పదహారు వేల ఒక వంద నలభై మూడు కోట్ల రూపాయలు అధ్యక్ష ఇందులో నాలుగు విడతలుగా వీళ్ళు రుణమాఫీ చేసినందుకు నాలుగు సంవత్సరాలు వాయిదాల మీద చేసినందుకు దాదాపుగా నిత్తి కింద రెండు వేల ఆరు వందల ముప్పై కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష నికరంగా మిగిలింది వీళ్ళు చేసింది మొదటి ఐదు సంవత్సరాలలో పదమూడు వేల ఐదు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు అధ్యక్ష మొదటి విడత ఐదు సంవత్సరాలు కలిపి వారు చేసిన రుణమాఫీ రెండవ విడత మళ్ళీ చెప్పింది అధ్యక్ష మొదటిసారి చేయలేకపోయినాం రెండవసారి గ్యారెంటీగా చేస్తాం ఈసారి మమ్మల్ని నమ్మండి అన్నారు సరే ప్రజలు తెలంగాణ వాళ్ళు మొదటిసారి బాబు కొత్తగా వచ్చిన రాష్ట్రం ఇప్పుడిప్పుడే సంసారం మొదలు పెట్టారు రెండోసారైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు కదా మొదటిసారి చేసిన తప్పు చేయరని ప్రజలు రెండోసారి కూడా వాళ్ళనే కనుకరించారు వాళ్ళకి అధికారం ఇచ్చింది అధ్యక్ష రెండోసారి ఏం చేసింది అధ్యక్ష మొదటిసారైనా నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం కొంత కొంత నాలుగు సంవత్సరాలు ఇచ్చింది అధ్యక్ష రెండవసారి నాలుగు సంవత్సరాలు ఒక్క రూపాయి ఇవ్వాలి అధ్యక్ష లాక్క సంవత్సరంలో వాళ్ళు చేసిన రుణమాఫీ ఎంత అంటే ఇరవై ఒక్క వేల ముప్పై ఇరవై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులు అధ్యక్ష రైతుల నెంబర్ మళ్ళొక్కసారి వినండి అధ్యక్ష ఇరవై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతు కుటుంబాలకు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిండ్రు అధ్యక్ష ఎప్పుడు నాలుగో సంవత్సరంలో ఈ పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయల రుణమాఫీలో మిత్తి కింద ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష కొండనాల్క మందేస్తే ఉండనాల్క ఊరిపోయిందని వీళ్ళు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు రెండో విడత నాలుగు సంవత్సరాల తర్వాత రుణమాఫీ చేస్తే నాలుగేళ్ళు వీళ్ళు సున్నా రుణమాఫీ చేసినందుకు మిత్తి కింద ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు పోయింది అధ్యక్ష రెండు కలిపి పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో రెండుసార్లు అధికారాన్ని ప్రజలు వాళ్ళకు అప్పచెప్తే రెండవసారి మూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు మొదటిసారి చేసిన రుణమాఫీ రెండు కలిపితే పది సంవత్సరాలలో పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళు రుణమాఫీ చేసింది అధ్యక్ష పది సంవత్సరాలు మొదటిసారి లక్ష రెండవసారి లక్ష మొదటిసారి విడతల వారిగా రెండవసారి నాలుగో సంవత్సరాలు